ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు ధీమాలో వారు ఉన్నారట. మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని ప్రధానంగా మూడు పార్టీలు కూడా అనుకుంటున్నాయి. ఎవరి ధీమా వారిదే. ఇకపోతే పది నుండి పన్నెండు సీట్లు గెలుస్తామని కాంగ్రెస్ అంచనా. ఇక ముస్లింల ఏకపక్ష పోలింగ్ పైన భరోసా. ఇక పోల్ మేనేజ్మెంట్లో ముందున్నామని కూడా విశ్లేషణ. తొమ్మిది నుండి పది గెలుస్తామంటున్నటువంటి బీజేపీ వర్గాలు. ఇక మోదీ క్రేజ్ గ్రామాల్లోనూ ఉందని విశ్వాసం. ఆరు గెలుచుకుంటామని కూడా బీఆర్ఎస్ అంచనా. మొత్తానికి ఆరు సీట్లు గెలుచుకుంటామని బీఆర్ఎస్ అంచనా వేస్తుందట. రాష్ట్రంలో లోక్సభ పోలింగ్ ముగిసింది. ఇక నువ్వా నేనా అన్నట్లు సాగిన త్రిముఖ పోర్లో విజయం ఎవరిదనే చర్చ అన్ని పార్టీలో మొదలైంది. మూడు పార్టీలు ఫలితాల పట్ల ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని కూడా గత నవంబరు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల దృష్ అదృష్టం కాదని నిరూపిస్తామని కాంగ్రెస్ ధీమాగా చెబుతోంది. సోమవారం సొంత గ్రామంలో ఓటేసినటువంటి సందర్భంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఎన్నికల ఫలితాలు, రేవంత్ రెడ్డి ఏదో అదృష్టానం ఉన్న గెలిచిన అసెంబ్లీ ఎన్నికలలో అంటారు కదా, అట్లా కాదట, మేం చేసిన పరిపాలనకే తప్పకుండా ఓట్లు పడతాయి అనేటువంటి ధీమాతో ఉన్నాడట రేవంత్ రెడ్డి. తమ ప్రభుత్వ పనితీరుకు రెఫరెండమేనని పునరుద్ పునరుద్ఘాటించారు పునరు పునరుద్ఘాటించారు. పది నుంచి పన్నెండు సీట్లు దక్కే అవకాశం ఉందని కూడా కూడా పార్టీ ముఖ్య నేత ఒకరు తెలిపారు. ఖమ్మం, నల్గొండ, భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, ఆదిలాబాద్, పెద్దపల్లి, వరంగల్, మహబూబాబాద్, చేవెళ్ల సీట్లలో కాంగ్రెస్ ఖచ్చితంగా గెలుస్తుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక హైదరాబాద్ను వదిలేస్తే సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, మల్కాజ్గిరి సీట్లలో అభ్య ఇక ప్రత్యర్థి పార్టీలతో గట్టి పోటీని ఆ ఓటర్లు మొత్తానికి సహజంగా అధికార పార్టీకి మొగ్గు చూపుతారని కూడా ముస్లిం మైనార్టీలు కాంగ్రెస్ అభ్యర్థులకే మద్దతుగా నిలిచినటువంటి నేపథ్యంలో రెండు తమకే దక్కుతాయని అంచనా వేస్తున్నారు. ఇకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరు పట్ల ఉన్న సానుకూలత బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తుందన్న ప్రచారాలకు ఇక తోడు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలో ఇక మెజారిటీ ఓటర్ల కాంగ్రెస్కు మద్దతుగా నిలవడంతో కాంగ్రెస్కు సానుకూల పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుందని కనిపిస్తుందని ఇక పార్టీ నేతలు చెబుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా చెప్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ మోదీ క్రేజ్ మోదీ క్రేజ్ గ్రామీణ ప్రాంతాల్లో ఉందట. రాష్ట్రంలో ఇక మెజారిటీ ఎంపీ స్థానాలు తామే సాధించబోతున్నామని కమలనాథులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గత లోక్సభ ఎన్నికలతో పోలిస్తే పోలింగ్ శాతం పెరుగుతోందని కూడా ఇది తమకు ఇక అనుకూలిస్తుందని కూడా అంటున్నారు. ఓటు బ్యాంకు భారీగా పెరుగుతుంద పెరుగుతోందని కూడా తొమ్మిది నుండి పది సీట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం తగ్గినా బీజేపీకి ఆదరణ పెరిగింది. ఇక గ్రామీణ ప్రాంతాల్లోనూ మోదీ క్రేజ్ ఇక విస్పష్టంగా కనిపించింది అని బీజేపీ సీనియర్ నేత ఒకరు విశ్లేషించారట. మొత్తానికి బీజేపీలో అట్లా ఆశపడుతున్నారు. ఇకపోతే యువత పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారని మోదీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడం కలిసి వచ్చిందని చెబుతున్నారు. ప్రధానిగా ప్రధానిగా మోదీ మరో మరో మరోసారి కొనసాగ కొనసాగాల్సినటువంటి అవసరాన్ని ప్రచారం చేశామని, ఇక యువత కూడా అనుకూలంగా స్పందించిందని కూడా తెలిపినటువంటి అంశం.
ఇకపోతే ఓటింగ్ శాతం తగ్గదు బీఆర్ఎస్లో. ఇక బీఆర్ఎస్ వాళ్ళ కథ ఇంకో రకంగా ఉన్నది. ఓటింగ్ శాతం తగ్గదని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఇక కనీసం ఆరు స్థానాల్లో గెలుపు తథ్యమని బీఆర్ఎస్ భావిస్తోంది. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ వైఫల్యాల, ఇకపోతే కేంద్రంలో బీజేపీ ఇక తెలంగాణకు ఏమీ చేయడం లేదన్నటువంటి అంశాలే ప్రధాన ఎజెండాగా బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించింది. మెదక్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, కరీంనగర్, నాగర్ కర్నూలు, పెద్దపల్లి లోక్సభ ఆ స్థానాల్లో గెలుస్తామని ఇక భావిస్తున్నట్లు కూడా తెలిపింది. మొత్తానికి ఇక సిట్టింగ్ శాతం సారీ ఓటింగ్ శాతం ఏమాత్రం తగ్గదని కూడా అంచనా వేస్తున్నారు. మెదక్ ఇక ఏళ్ల తరబడి కేసీఆర్కు అనుకూలంగా ఉన్నటువంటి స్థానమని, అక్కడ గెలుపు ఇక తేలికనేనని మల్కాజ్గిరి, సికింద్రాబాద్ పరిధిలో పార్టీ ఎమ్మెల్యేలు ఉండటం, సికింద్రాబాద్లో పార్టీ అభ్యర్థికి ప్రజల్లో ఎక్కువ ఆదరణ లభించడం కనిపిస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. కలిసి వస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి క్రాస్ ఓటింగ్ కూడా పడబోతుందట. పోలింగ్ తేదీ నాటికి రాష్ట్రంలోని మెజారిటీ లోక్సభ సీట్లలో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థుల మధ్యనే ఇక ముఖాముఖి పోటీ నెలకొన్నట్లుగా వాతావరణం ఏర్పడిన నేపథ్యంలో ఆయా స్థానాల్లో బీఆర్ఎస్ ఓట్లు భారీగా క్రాస్ అయినట్లు కూడా చెబుతున్నారు. ఇక ఒకటి రెండు శాతం ఓట్లే ఇక గెలుపోటములను నిర్ణయిస్తున్న ఆ క్రమంలో క్రాస్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓట్లు ఎవరి కొంప ముంచుతాయోనన్న ఆందోళన ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ వర్గాల్లోనూ ఇక నెలకొంది. ముఖ్యంగా మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, జహీరాబాద్, నిజామాబాద్ వంటి చోట్ల క్రాస్ ఓటింగ్ భారీగా జరిగిందని కూడా చెబు చెబుతున్నారు. ఇక బీఆర్ఎస్లోని కాంగ్రెస్ వ్యతిరేకులు బీఆర్ఎస్లోని కాంగ్రెస్ వ్యతిరేకులు బీజేపీ వైపు, బీజేపీ వ్యతిరేకులు కాంగ్రెస్ పార్టీకి క్రాస్ చేసి చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక అసెంబ్లీ ఎన్నికలకు మరో ఐదేళ్ల సమయం ఉన్న నేపథ్యంలో అధికార పార్టీతో మంచి మంచి కోసము ఇక కొందరు బీఆర్ఎస్ నేతల నేతలు కాంగ్రెస్ అభ్యర్థులకు క్రాస్ చేయడానికి ఇక మొగ్గు చూపుతున్నట్లు కూడా చెబుతున్నారు. పలు నియోజకవర్గాల్లో అభ్యర్థులకు ఉన్న వ్యక్తిగత పరిచయాలతోనూ కూడా క్రాస్ ఓటింగ్ జరగ జరిగిందన్నట్టు కూడా చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే చేవెళ్ల నియోజకవర్గం ఇక తీసుకుంటే ఇటు కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి, అటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డిలు ఇద్దరు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలుగా పనిచేసిన వారే. ఆ పార్టీ నాయకులతో ఇద్దరికి వ్యక్తిగత పరిచయాలు, ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో ఎవరికి వీలైనంతగా వారు బీఆర్ఎస్ ఆ ఓటింగ్ను తమ వైపుకు తిప్పుకున్నట్లు కూడా చెబుతున్నటువంటి అంశం. ఇకపోతే బీఆర్ఎస్కు భారీ దెబ్బ. ఇక ముక్కోనపు పోటీలు జరిగే మెజారిటీ ఆ సీట్లలో రెండో ప్లేస్ దక్కించుకున్న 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 అయినా ఇక ఉనికి నిలబెట్టుకోవాలని భావించిన బీఆర్ఎస్ నాయకత్వం ఇక ఆశలకు ఈ క్రాస్ ఓటింగ్ భారీగా గండి కొట్టినట్లు కూడా చెబుతున్నారు. మెజారిటీ సీట్లలో బీఆర్ఎస్ మూడో స్థానానికి ఆ పడిపోనున్నట్లు కూడా రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి ప్రమాదంలో ఆ పడేందుకు కూడా ఆస్కారం ఉన్నట్లు కూడా మొత్తానికి చెబుతున్నటువంటి అంశాలు. బీఆర్ఎస్ పార్టీ ఉనికి ప్రమాదంలో పడేందుకు కూడా అంశాలు ఏర్పడ్డాయట. మొత్తం బీఆర్ఎస్ లేకుండా పోయేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు ఈ సిచ్యువేషన్ బట్టి.